అందరికీ నమస్కారం. నా పేరు Alivelu, Mudireddipalli first centre, Radhapur sector, Jadcherla project నుంచి నేను ఇవి చేసుకోవడం జరిగింది. జూలై నెల కార్యక్రమాలు. జూలై నెల కార్యక్రమాల్లో ఫస్ట్ ఏముంది అంటే మంచి అలవాట్లు. మంచి అలవాట్లు ఇట్లా స్నానం చేయడము, బట్టలు పిండుకోవడము, తినడము, దువ్వుకోవడము, స్కూల్కి రావడం ఇట్లా తయారు చేసుకున్నాం. దాంట్లో భాగంగా మనం గోర్లు కత్తిరించుకోవడం, గోరు గోరు కత్తెరతో కత్తిరించుకోవడం ఇలా తయారు చేసుకున్నాను. మంచి అలవాటు సంబంధించింది ఇవి చేసి పెట్టుకున్నాను. అలాగే సెకండ్ వచ్చేసి నేను నా శరీరము నా కుటుంబం. నేను నా శరీరం, నేను నా శరీరం. ముక్కు ఏం చేస్తుంది? వాసన. చెవులు ఏం చేస్తుంది? శబ్దం వింటుంది. చేతి ఏం చేస్తుంది? పట్టుకుంటుంది. కళ్ళు ఏం చేస్తుంది? చూస్తుంది టీవీ. ఇక్కడ నాలుక ఏం చేస్తుంది? రుచులు చూస్తుంది. కాళ్ళు ఏమి ఇట్లా వీటికి సంబంధించి నేను ఇట్లా నా శరీరానికి సంబంధించి ఇవి చేసి పెట్టుకున్నాను. నా కుటుంబం. నా కుటుంబం అంటే ఇక్కడ ఏముంది? అవ్వ, తాత, అమ్మ, నాన్న, తమ్ముడు, నేను ఇట్లా చేసుకున్నాను నా కుటుంబం. చూడండి ఇట్లా ఇక్కడ ఏం చేస్తారు కుటుంబం ఏం చేస్తారంటే తింటుండ్రు ఇట్లా. ఈ కుటుంబానికి సంబంధించి నేను ఇలా చేసి పెట్టుకున్నాను. అలాగే వచ్చేసి పాటలు అక్కడ అక్కడ ఉన్నాయి, పొద్దున మనం లేవాలనే పాట అక్కడ పెట్టుకున్నాను. మూడవది. నాలుగోది వచ్చేసి పూర్వగణితం. పూర్వగణితంలో భాగంగా పసుపు రంగు పరిచయం చేయడం. చూడండి, పసుపు రంగుకు సంబంధించిన ఇలా నేను అన్ని అతికించి పెట్టుకున్నాను. ఇవి అన్ని పసుపు రంగుకు సంబంధించినవి మాత్రమే పెట్టుకున్నాను. ఈ పాలాటలతో ఇట్లా చేసి పెట్టుకున్నాను పసుపు రంగుకు సంబంధించింది. సెకండ్ వచ్చేసి ఎరుపు రంగుకు సంబంధించింది. ఎరుపు రంగుకు సంబంధించినవి నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. ఓన్లీ ఎరుపు రంగుకు సంబంధించినవే ఇలా చేసి పెట్టుకుని అతికించుకొని పిల్లలకు చెప్పడం జరుగుతుంది. అలాగే థర్డ్ వచ్చేసి నీలం రంగు సంబంధించిన నీలం రంగు సంబంధించిన ఇవన్నీ ఇలా చేసి పెట్టుకోవడం జరిగింది. ఓన్లీ నీలం రంగు సంబంధించినవి ఇలా చేసి పెట్టుకోవడం. రంగులు జతపరచడం. రంగులు జతపరచడం అంటే ఇలా చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, ఇక్కడ రంగులు జతపరచుకోవడం ఇలా చేసి ఇట్లా పెట్టి ఇప్పుడు గ్రీన్ అంటే గ్రీన్ ఇట్లా, ఎల్లో అంటే ఎల్లో ఇట్లా, బ్లూ అంటే బ్లూ ఇట్లా, రెడ్ అంటే రెడ్ ఇట్లా, ఇట్లా జతపరచుకోవడానికి ఇలా కలర్స్ చేసి పెట్టుకోవడం జరిగింది మనము. ఇదొకటి. ఇంకా వచ్చేసి స్వే సృజనాత్మకత. సృజనాత్మకత స్వేచ్ఛ డ్రాయింగ్. స్వేచ్ఛ డ్రాయింగ్ చేయడం జరిగింది సృజనాత్మకతలో. చూడండి, పిల్లలు బాగా వస్తారు. మనము మంచిగా చెప్తే మనకు కూడా ఎంతమంది పిల్లలు నాకు వచ్చారంటే చూడండి, నాకున్నది పద్దెనిమిది మంది, పద్దెనిమిది మంది కరెక్ట్ ఉండిపోయిండ్రు. ఇక్కడ చూడండి, స్వేచ్ఛ డ్రాయింగ్ అంటే ఇట్లా ఇష్టం ఉన్నట్లు ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇది దారంతో చేపించిన ఇట్లా ఈ కలర్ వేసినాం. అలాగే ఇట్లా చేతులు ఇట్లా యాపిల్లో కలర్ ఇట్లా వేయించినాను. సృజనాత్మకత సంబంధించిన ఇట్లా వేసినాం. ఆ తర్వాత సెకండ్ వచ్చేసి వేలి ముద్రలు. చూడండి, పిల్లలతో వేలి ముద్రలు ఎలా వేయించినాను. వేలి ముద్రలు ఆకారాలు ఇట్లా చేయించాను.
ఇది ఆకారంలో ఇలా గీయించినాం, ఇవి చేయించినాం. అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి మనకేముంది, వేడి వెలుతురు. వేడి వెలుతురు అంటే దీంట్లో వేడి నీళ్ళు, దీంట్లో చల్ల నీళ్ళు పోసి ఇవి ఏవి వేడి ఉన్నాయని పిల్లలు చూపించడానికి ఈ గ్లాసులు ఇక్కడ పెట్టుకున్నాను. ఇవి వేడి వెలుతురు సంబంధించి ఇలా చేసినాను. అలాగే బరువు తేలిక చూడండి, ఇది స్పంజ్ చేసి కుట్టినాము, ఇది తేలిక ఉంది, ఇది రాయేసి కట్టినాము, ఇది బరువు ఉంది. బరువు తేలిక సంబంధించి ఇలా చేసి పెట్టుకున్నాము. అలాగే కోతి కథ, కథ
కోడిపిల్ల కోడిపిల్ల.
బాల్ కథ, కోతి కథ సారీ బాల్ కథ. చూడండి, బాల్ ఇట్లా వేసి పెట్టుకున్నాను, సీక్వెన్స్గా ఇట్లా వేసి పెట్టుకున్నాను. స్టోరీకి సంబంధించినవి సీక్వెన్స్గా ఇలా చేసి పెట్టుకోవడం జరిగింది. బాల్ బ్యాట్ కథ అయినాక కోడిపిల్ల కథ, సెకండ్ వచ్చేసి కోడిపిల్ల కథ. ఇలా చేసి కవర్ వేసుకోవడం ద్వారా మనకు పాడు కాదు. ఇంతకుముందు నేను చేసుకున్నాను, ఇట్లా కవర్ వేసుకోలే, తెలియదు, ఉట్టినే ఒక సంవత్సరానికి అప్పుడే అయిపోయేది. ఇలా అవుతున్నాయని ఇప్పుడు కవర్ కూడా వేసి నీట్గా పెట్టుకున్నాను. కోడిపిల్ల కథ ఇట్లా ఈ కోడిపిల్ల కథ ఈ కథ వేసుకున్నాం కదా మనకు. అట్లాగే వచ్చేసి ఆకారాలు, ఇక్కడ మన రంగులు వేసుకున్నాం కదా, ఇది ఆకారాలు, త్రిభుజము, చతురస్రము, ఇట్లా యాపిల్, ఏకరమ వృత్తము అట్లా వేసుకున్నాను. ఇది త్రిభుజం. ఇది నా కుటుంబం సంబంధించి, ఇది చిన్న కుటుంబం, అమ్మ నాన్న చెల్లి. పెద్ద కుటుంబం ఏంది, నాయనమ్మ తాత, అది చూపించాను. ఇది కలర్స్, ఇగో ఇండ్లలో తేడాలు, మన దగ్గర ఇట్లా ఇల్లు ఉంటాయి కదా తేడాలు, ఈ కలర్స్ వేయించినాను. ఇది ఎక్కువ తక్కువ, మనకు ఫ్రూట్స్ రోజు తినాలి కదా, అందుకు ఎక్కువ తక్కువ. ఇది పొడవు పొట్టి, ఈ తేడాలు కూడా పిల్లలు గుర్తించాలని ఇవి కూడా నేను చేసి ఫైవ్ ఫోర్ ప్లేస్ వాళ్ళకి ఇవి చేయించడం జరుగుతుంది. ఇది పైన కింద ఇలా చేయించడం జరుగుతుంది. ఇలా చేస్తే పిల్లలు బాగా వస్తారు. ఇలా నేను కొన్ని బొమ్మలు కూడా కొనుక్కోవడం జరిగింది. ఇవి నా ఓన్గానే డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. వీటితో కూడా పిల్లలతో చేయించడం జరిగింది. పిల్లలు చూడండి, ఈ పిల్లలకు కూడా ఈ ఐడి కార్డులు పిల్లలకు వేయడం జరిగింది. అగో వాళ్ళ మెడలో కూడా వేసినాను. ఐడి కార్డు ఇలా తయారు చేసుకున్నాను. చూడండి అందరు ఇట్లా చేసుకున్నాను. నాకు ఇంతమంది పిల్లలు వస్తున్నారు. చేసి మనం గ్రూప్లలో పెట్టడం ద్వారా పిల్లలు తల్లులు ఇన్స్పైర్ అయ్యి పిల్లల్ని పంపిస్తున్నారు. నాకు ఫస్ట్ పన్నెండు మందే వచ్చారు జూన్ నెలలో. మనకు జూలై నెలలో పద్దెనిమిది మంది అయ్యింది, అంటే ఆరు మంది పెరిగింది. ఇట్లా పిల్లలు పెరగడానికి చాలా సంతోషం ఉంది. తల్లిదండ్రులు కూడా ఇది చేసి మనం రోజు రోజు ఆ పేరెంట్స్ గ్రూప్లో పెడుతుంటే చూసి అమ్మ ఇట్లా నేర్పిస్తారని ఇంకా పంపిస్తున్నారు. ఇంకా ముగ్గురు రాలేరు. సరే, thanks అండి. అందరు నాతో పాటు మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాను.